తెల్లగా తెల్లవారుతుంది. అపర్ణాదేవి లెటర్ రాసి ఇక ఇంటి నుండి బయటికి వచ్చేస్తుంది. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా పొద్దునే కాఫీ టీలు తాగుతూ ఉంటారు. ఏంటి ధాన్యలక్ష్మి, అపర్ణ ఏంటి రాలేదు, తనకి బాగానే ఉందా అని అడుగుతారు ఇందిరాదేవి. అత్తయ్య, అక్క పొద్దున్నుండి కనిపించటం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. నేను జిమ్కి వెళ్ళినప్పుడు అపర్ణ లేచి ఏదో సర్దుతుందమ్మా అని అంటారు సుభాష్. ఇంతలో రాజ్ కిందికి వస్తారు. మమ్మీ ఎక్కడికో గుడికి వెళ్ళుంటుందిలే అని అంటారు. గుడికి వెళ్తే ఈ టైం దాకా ఎందుకు అపర్ణ, ఒంటరిగా గుడికి వెళ్ళడం కూడా మంచిది కాదు అని అంటారు ఇందిరాదేవి. ఇంతకీ నా కోడలు గుడికి వెళ్ళిందని అందరూ కన్ఫర్మేషన్ చేస్తే వెళ్ళి గుడికి వెళ్ళి అపర్ణని తీసుకురా అని అంటారు సీతారామయ్య గారు. సరే తాతయ్య అనేలోపు స్వప్న పరుగు పరుగున వచ్చి ఆగు రాజ్ అని అంటుంది. ఏమైంది స్వప్న అనగానే, ఇదిగో ఆంటీ ఇక్కడ లెటర్ పెట్టి ఎక్కడికో వెళ్ళినట్టున్నారు అని చెప్పి అంటుంది. లెటరా ఏది అని చెప్పి లెటర్ చదువుతారు రాజ్. చూడు రాజ్, నా కోడలు ఏ తప్పు చెయ్యకపోయినా నువ్వు దొంగతనం చేసి గెలిచి తన్ని అవమానించి పుట్టింట్లో వదిలేస్తున్నావు. నీ వాళ్ళంటే నీకు ప్రేముండొచ్చు, కానీ కట్టుకున్న భార్యని ఇలా పూచిక పుల్లలాగా కూడా నువ్వు చేయటం లేదు. అందుకే నా కోడలి దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను. తను నువ్వు ఎప్పుడు తీసుకువస్తే అప్పుడే అప్పుడే ఇంటికి వస్తాను. దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ నన్ను కోడలుగా ఎంతగానో అభిమానించారు. అత్తయ్య గారు, మామయ్య గారు, అలాగే ఆయనకి అందరికీ నేను క్షమాపణ అడుగుతున్నాను. నా కోడలతోనే నా జీవితం అని చెప్పి లెటర్లో అపర్ణాదేవి రాసి కనకం ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలో రుద్రాని, ఇదేంటి కోడల్ని ఇంటికి తీసుకురాపోతే అత్త అక్కడికి వెళ్తుందా? రాజ్ ఇదేదో అనగానే ఆపుతావా? అసలు మధ్యలో నీ పెత్తనమేంటి? రాజ్, అపర్ణ కావ్య దగ్గరికి వెళ్ళిపోయింది. ఎందుకంటే నీలాంటి మూర్ఖుణ్ణి మార్చే కంటే తన కోడలికి తన అండగా ఉంటే బాగుంటుందని అనుకుంది, అందుకే వెళ్ళిపోయింది. ఈ విషయంలో అపర్ణని మేం కూడా తప్పుగా అనుకోవటం లేదు. ఎందుకంటే తను ఉన్నత స్థితిలో ఉన్న తన కోడలి గురించి ఆలోచించి తన కోడలి భవిష్యత్తు కోసం అక్కడికి వెళ్ళింది. ఎలాగో నువ్వు ఆ పని చెయ్యవు కాబట్టి అపర్ణ అయినా న్యాయం చేస్తుంది. పది బావా, ఇలాంటి మూర్ఖులతో మాట్లాడే కంటే మన పని మనం చేసుకోవాలి అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారిని తన రూంలోకి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, చూడు రాజ్, అక్క వెళ్ళింది అంటే నువ్వు తప్పు చేసినట్టే. ఒకటి మాత్రం నిజం, ఇంట్లో నుండి ఎవరైనా వెళ్ళిపోతే ఖచ్చితంగా సొంత వారికే బాధ ఉంటుంది. ఇక్కడ నీ బాధ ఎవ్వరూ పట్టించుకోరు. ఎందుకంటే నా కొడుకు కూడా వెళ్ళిపోయాడు కాబట్టి నా బాధ అర్థం కావటం లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న అంటుంది, చూడు రాజ్, మా కావ్య నీకు ఏం అన్యాయం చేసింది అన్నది ఫస్ట్ నుండి ఇప్పటిదాకా ఆలోచించుకో, అప్పుడే నువ్వు ఖచ్చితంగా కరెక్ట్గా ఆలోచిస్తావు అని చెప్పి స్వప్న కూడా వెళ్ళిపోతుంది. ఇక రుద్రాని రాహుల్, రాజ్ నువ్వేమీ కంగారు పడద్దు, మా అపర్ణ వదిన నిన్ను బెదిరిస్తుంది అనగానే, అత్త మమ్మీ నన్ను బెదిరించినా కొట్టినా తిట్టినా మమ్మీ మా మన ఇంట్లో ఉండాలి. ఆ కళావతి దగ్గర ఏంటి? కళావతిపై మమ్మీకి ప్రేమ ఎక్కువ పొంగిపోతుంది. ఆ కళావతి నా నుండి మా మమ్మీని లాక్కుంది అనగానే, అవును రాజ్, అందుకే నువ్వు పట్టించుకోవద్దు అనగానే, ఆగత్తా, మమ్మీని పట్టించుకోకుండా ఎలా ఉంటాను? మమ్మీ ఆరోగ్యం కూడా బాగోలేదు, ఇప్పుడిప్పుడే మమ్మీ ప్రశాంతంగా ఉంది. మళ్ళీ ఆ కళావతి ఇదిగో ఇలా మమ్మీని తన వైపు లాక్కుంది అని అంటారు రాజ్. సరే రాజ్, నిజంగా ఆ కళావతితో పూర్తిగా సంబంధం తెగిపోవాలి అంటే తనకి నువ్వు విడాకులు ఇవ్వడమే బెటర్ అనగానే, ఏమో అత్తా, మమ్మీ అక్కడికి వెళ్ళింది, మమ్మీని తీసుకొస్తాను అని చెప్పి ఇక అక్కడి నుండి కనకం ఇంటికి బయలుదేరుతారు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య మళ్ళీ బొమ్మలకి రంగులు వేస్తూ ఉంటుంది. కావ్య, ఇవేమి చెయ్యొద్దే అనగానే, ఎందుకమ్మా మళ్ళీ అమ్మమ్మగారు తాతగారు అత్తగారు నువ్వు ఏదైనా ప్లాన్ వేశారా? ఏ ప్లాను వెయ్యొద్దమ్మా, ఎందుకంటే అక్కడున్నది రాతి గుండె, నేను తనకి భార్యగా కనిపించటం లేదు. అలాంటప్పుడు నాకేం అవసరం? నాన్న అమ్మతో ఒక కొడుకుగా ఉండాలని నిర్ణయించుకున్నాను. ఏ పెళ్ళైతేనే జీవితమా? పెళ్ళి కాకపోతే మనుషుల్లా ఉండరా? వాళ్ళకి భవిష్యత్తుండదా? ఎందుకమ్మా ఇంకా నా గురించి ఆలోచిస్తావు? మీ అల్లుడు మంచివాడే, కానీ నా విషయంలో కఠినాత్ముడు, అది తెలుసుకో. నాన్న, నిజం చెప్పాలి అంటే మన కంపెనీ బయట ఉంది, కానీ ఇంకొంచెం ముందుకి రెంటు ఎక్కువైనా తీసుకుంటే చాలా లాభం వస్తుందని అనుకుంటున్నాను అనగానే, అమ్మ కావ్య, ఇప్పుడు లాభాలు పొంది నేను ఎవరికి ఇవ్వాలి? నా ముగ్గురు కూతుర్లు దుగ్గిరాల ఇంటి కోడళ్ళయ్యారు, తరగని ఆస్తి సంపదలు ఉన్నాయి. ఇక నేను మీ అమ్మ మీకోసమే బ్రతుకుతున్నాము. లాభాల గురించి పక్కన పెట్టి రేపేం జరుగుతుంది అన్నది అనగానే, నాన్న నా గురించి మీరు ఆలోచించద్దు, నేను సంతోషంగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో ఇక కారు సౌండ్ వస్తుంది. ఏమే అల్లుడు గారు వచ్చినట్టున్నారు అని అంటారు. అవునయ్యా, ఎందుకంటే దుగ్గిరాల వారంతా అల్లుడు గారికి బాగానే బుద్ధి చెప్పుంటారు, అందుకే వచ్చారు. కావ్య, నువ్వు అల్లుడు గారితో గొడవ పెట్టుకోవద్దు, ఖచ్చితంగా అల్లుడు గారితో వెళ్ళిపో, బట్టలని సర్దేసి ఉన్నాను, ఈసారి నువ్వు మొండి చేయొద్దు అనగానే ఇక కావ్య లోపలే నవ్వుకుంటూ ఉంటుంది. బయటికి ముగ్గురు రాగానే అపర్ణాదేవి లగేజ్తో కనిపిస్తుంది కావ్యకి. అత్తయ్య మీరేంటి అనగానే, ఏ నేను రాలేనా? నా కోడల్ని అంతగా అవమానించిన నా కొడుకు దగ్గర ఇంకా ఉంటాను అనుకుంటున్నారా? నిన్ను పుట్టింటికి పంపించిన నా కొడుక్కి సరైన బుద్ధి చెప్పాలి, నీకు నేను తోడుగా ఉంటాను, నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అనగానే, అత్తయ్య అలా అనద్దు, ఆ కుటుంబానికి మీరు చాలా కావాలి, నా కోసం మీరు ఇక్కడికి వస్తే ఆయనకి మరింత కోపం వస్తుంది అనగానే, ఆపు, భర్తంటే ప్రేమ లేనట్టు ఉంటావు కానీ నా కొడుకు గురించి చాలా ఆలోచిస్తున్నావు. అలా ఆలోచించిన కోడలు నాకు మళ్ళీ దొరుకుతుందా? కనకం, నీ ఇంట్లో ఉంటాను, మీరు ఏం తింటే అదే తింటాను, అలాగే కావ్యకి తోడుగా ఉంటాను. ఏ నన్ను మీరు పెంచుకోలేరా అనగానే, అమ్మా అది కాదు అని అంటారు. చూడండి, నా కొడుకు నా కోడలు కలవాలి అంటే నేను ఆ ఇంటి నుండి ఈ ఇంటికి రావడమే కరెక్ట్. పదండి పదండి, నేను పొద్దునే గుడికి వెళ్ళి టిఫిన్ కూడా తినలేదు, నాకు కొంచెం టిఫిన్ పెట్టండి అని అంటుంది. ఇక కావ్య లోపలికి ఇక వాళ్ళ అత్తగారి లగేజ్ తీసుకుని వచ్చి కూర్చోమంటుంది. ఏంటి కనకం, సేమియా ఉప్మా నువ్వు బాగా చేస్తావంట కదా, అదే పెట్టు అనగానే ఇక నాకు కూడా పెట్టు అని చెప్పి రాజ్ ప్లేటు కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కనకం, కృష్ణమూర్తి, కావ్య. ఏమమ్మీ నువ్వు కూడా ఇక్కడ ఉంటే నేను ఇక్కడే ఉంటాను అనగానే, ఎందుకు ఇక్కడికి దేనికొచ్చారు అని అంటుంది కావ్య. చూసావా మమ్మీ, ఆ కళావతి పొగరు, ఇంటికి భర్త వచ్చాడన్నా కనీసం మర్యాద లేదు అనగానే, ఎందుకు మర్యాద ఇవ్వాలి, మీరు దొంగతనం చేసినప్పుడే నా గురించి మీరు ఏ ఆలోచిస్తున్నారో అర్థమైంది అని చెప్పి అంటుంది కావ్య. ఆగండే, అల్లుడు గారు సేమియా ఉప్మా తినేశాక తర్వాత ఏదైనా చెప్పుకుందురు అనగానే, చూడండి సేమియా ఉప్మా, ఇక వీళ్ళు మమ్మీ భోజనం పెట్టారు అంటే మనం నెల రోజుల దాకా ఎన్ని డైటింగులు చేసినా తగ్గం, అంతగా చేస్తారు అనగానే, సరేరా అలా అయితే ఇక్కడే ఉంటాను అనగానే, మమ్మీ నీకు హెల్త్ బాగోదు అని చెప్పి అంటారు. ఓ మమ్మీ హెల్త్ బాగోలేదని నువ్వు ఎంతగానో తప్పించిపోతున్నావు, మరి నా కన్న కొడుకు జీవితమే నాశనం అవుతూ ఉంటే నేనెందుకు ఇక్కడికి రాకూడదు? రాజ్ సేమే ఉప్మా తినేశాక నువ్వు వెళ్ళిపో అని అంటారు. మరి డాడీ అని అంటారు. ఓ భార్యాభర్తల బంధం గురించి నీకు చాలా బాగా తెలుసు, మీ డాడీ అక్కడ బాగానే ఉంటారులే, నా కోడలికి తోడుగా ఉంటాను అని అంటుంది అపర్ణాదేవి. అంటే నువ్వు ఇక్కడే ఉంటానని ఫిక్స్ అయిపోయావా అని అంటారు. నువ్వు నా కోడల్ని తన చెయ్యి పట్టుకొని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తేనే నేను అక్కడికి వస్తాను, లేకపోతే ఇక్కడే ఉంటాను అని అంటుంది అపర్ణాదేవి. కనకం ఇంకొంచెం ఉప్మా ఇవ్వు అని చెప్పి ఉప్మా వేసుకుంటుంది. మమ్మీ నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు, ఏ కళావతి నన్నెందుకు టార్చర్ చేస్తున్నావు అనగానే ఇంతలో కళావతి ఉప్మా తిని బయలుదేరండి అని అంటుంది కావ్య. నేను వెళ్ళను, మా మమ్మీతోనే ఉంటాను అనగానే చాలే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ పొద్దునే ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళిపోవడంతో అప్పు తనకి టిఫిన్ తీసుకుని ఇక ఆ లక్ష్మి లిరికలిస్ట్ దగ్గరికి వస్తుంది. ఏంటి కవి లోపల పాటలు రాస్తున్నాడేమో సైలెంట్గా ఉంది అని చూసేసరికి ఇక పాపం కళ్యాణ్ అక్కడ పని చేస్తూ ఉంటారు. ఇక ఆ మ్యూజిక్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ దగ్గర అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఓ కళ్యాణ్, నీకు మొన్న పదివేలు ఇచ్చాను కదా, ఇంకొక రెండు వేలు కూడా ఇస్తాను అని అంటారు. సార్, నాకు అవకాశం ఇవ్వాలని ఇవన్నీ చేస్తున్నాను, నా భార్యకి తెలిస్తే బాగోదు అనగానే, ఓ అవునా, ఆవిడ ఏమైనా ఎంబీబీఎస్సా లేకపోతే పెద్ద ఇంటి కోడలా? భార్యకి భయపడతావేంటయ్యా, నువ్వు రేపు పొద్దున్న పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అలాగే లిరికలిస్టు అయితే తనకే కదా సంతోషం. ఇక నీ గురించి తను ఎక్కువగా ఆలోచిస్తుందని అనుకోవద్దు, నీ పని నువ్వు చేసుకో, ఈ పని అయిపోయాక కూరగాయలు తీసుకురా అని అంటారు. ఇక అప్పుకి అర్థమవుతుంది వీడు పనికి మాలిన డైరెక్టర్, అలాగే కళ్యాణ్ వీడి వీడితో తప్పుగా కళ్యాణ్ వీడిని నమ్మి మోసపోతున్నాడు, వీడికి ఈరోజు నేను సినిమా చూపిస్తాను అని చెప్పి ఇక తలుపుని ఒక్క తన్ను తన్ని, ఏరా నువ్వు మనిషివేనా అని అంటుంది. ఓయ్ ఏంటి లోపలికొచ్చావు అనగానే, తు నువ్వొక మ్యూజిక్ డైరెక్టర్వేనా, కళ్యాణ్ పాటల్ని కొట్టేసి ఊడిగం చేయిస్తావా, అసలు మా కళ్యాణ్ ఎవరనుకుంటున్నావు అని అంటుంది. ఓ బిల్గేట్సా లేకపోతే పెద్ద కంపెనీ సీఈఓనా అనగానే, నీకక్కడి దాకే తెలుసు, తన ఇష్టమైన పని కోసం తనకిష్టమైన భార్య కోసం ఇక్కడ మారువేషంలో ఉన్న దేవుడు. ఎందుకంటే తను ఎవరో తెలుసా, తను Swaraj group of industry Sitaramayya గారి మనవడు. తన్ని తను ప్రూవ్ చేసుకోవాలని ఏదో మీకు పాటలు రాసిస్తే ఆ పాటలను వాడుకొని నా కళ్యాణ్తోనే పని చేయిస్తావా, ఈరోజు నీ గురించి మీడియాలో అందరి ముందు చెప్పేస్తాను అని చెప్పి వీడియోను చూపిస్తుంది. ఇక అప్పు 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 ఆగప్పు అనగానే, ఏంటి ఆగేది, మనకు విలువనిచ్చే వాళ్ళ దగ్గర ఎంత పనైనా చేయొచ్చు, కానీ వీడు నీ కష్టాన్ని వాడుకొని ఇంట్లో పని చెప్తాడా? అసలు నీకు దుగ్గిరాల ఇల్లు అనేది తెలుసా? ఆ ఇంట్లో అడుగుపెట్టే అర్హత ఉందా? ఎవరిదో తీసుకొని నీ పేరు వేయించుకోవడానికి అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి అంటుంది. అంటే మీరు మోసం చేశారా? Swaraj group of industry Duggirala Sitaramayya గారి మనవడా అనగానే, అవును, కానీ ఆ డబ్బంతా తనకి వద్దని ఇదిగో ఇక్కడ నీలాంటి అనకూడదు అని చెప్పి ఇక కళ్యాణ్ని అక్కడి నుండి తీసుకుని వస్తుంది. అప్పు తను అవకాశం ఇస్తాడు కదా అనగానే, ఏంటి కవి అవకాశం ఇచ్చేది, నీ కష్టాన్ని వాడుకుని నిన్ను కష్టపెడుతున్నాడు చూడు, ఒకే ఒక్క రోజు మనమంటే ఏంటి అనేది తెలిసే రోజు వస్తుంది, అప్పటిదాకా ఇలాంటి పనులు చేయొద్దు. ఇప్పటికే అత్తయ్య మామయ్య నన్ను తప్పు పడుతున్నారు, ఈరోజు వీడింట్లో నువ్వు ఊడిగం చేస్తున్నావు అంటే వాళ్ళు ఖచ్చితంగా బాధపడతారు, ఏ డిసిషన్ అయినా తీసుకుంటారు, రాకవి అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది అప్పు. ఇది ఇలా ఉండగా స్వప్న ఇక అమ్మమ్మగారి దగ్గరికి వస్తుంది. అమ్మమ్మగారు, అపర్ణ ఆంటీ కావ్య దగ్గరికి వెళ్ళారు. కానీ ఒకవేళ కావ్య వచ్చినా ఇదిగో మా అత్త ఏదో ఒకటి చేస్తుంది, అందుకే మా అత్త నోరికి లాక్ వేయాలి అంటే నాకేదైనా మంచి ఐడియా చెప్పండి అనగానే, స్వప్న రుద్రాణి గురించి నాకు చిన్నప్పటి నుండి తెలుసు, తను అనుకున్నది సాధిస్తుంది అనగానే, మరి సింగిల్గా ఉంటే అలాగే అనిపిస్తుంది, అందుకే నా అత్త భర్త అంటే మా మామగారి గురించి ఎంక్వైరీ చేస్తాను, ఒకసారి తన ఫోటో ఇవ్వండి అనగానే, ఎందుకు రుద్రాణి నోటికి దడిచి వెళ్ళిపోయారు అనగానే, వెళ్ళిపోయిన వ్యక్తి తిరిగి వస్తే ఈవిడ నోటికి తాళం పడుతుంది, ఎందుకంటే భర్త భార్యల విలువ తెలియటం లేదు అని అంటుంది స్వప్న. సరే మనం రుద్రాణి భర్తని వెతికే పని చేద్దాము, రుద్రానికి తన భర్తను తీసుకుని వస్తే అప్పటికైనా మారుతుందేమో అనగానే, ఇంతకీ రాజు గురించి ఆలోచించారు కదా, అపర్ణ ఆంటీతో పాటే తను కూడా వెళ్ళిపోయాడు, కావిని తీసుకుని వస్తాడు అని అంటుంది స్వప్న. ఇంతలో ఇక ధాన్యలక్ష్మి అందరి గురించి అందరూ ఆలోచిస్తున్నారు, మరి నా కొడుకు అనగానే ఇక కళ్యాణ్ అప్పు కరెక్ట్గా ఇంటికి చేరుకుంటారు. అప్పు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అనగానే, ఇక చూడు కళ్యాణ్, నేనంటే నీకు చాలా ఇష్టం, నా గురించి నువ్వు ఎన్నెన్నో పనులు చేస్తున్నావు, అందుకే ఇక నా గురించి నువ్వు కష్టాలు పడకూడదు అని చెప్పి ఇక అప్పు వెళ్ళబోతూ ఉంటే, అప్పు ఆగు, నాకు ఈ కుటుంబంతో సంబంధం ఉన్నా నువ్వు నా భార్యవి అనగానే, చూడు కళ్యాణ్, నిజంగా నువ్వు నన్ను ఇష్టపడ్డావు, కానీ మీ అమ్మగారికి నేనంటే ఇష్టం లేదు, నా వల్ల నువ్వు కష్టపడుతున్నావు, తనకి ప్రశాంతత లేదు, నాకు పెళ్ళయింది, మంచి ఫ్రెండ్ భర్తగా వచ్చాడు, జీవితాంతం ఇలాగే ఉండిపోతాను, అలాగే నా వల్ల నువ్వు కష్టాలు అవమానాలు పడకూడదు అని చెప్పి అప్పు వెళ్ళబోతూ ఉంటే ఆగప్పు అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు అనగానే, చూడు ఒకటి మాత్రం నిజం, ధాన్యలక్ష్మి కొడుకుని బయటికి వెళ్ళేలా చేసింది, తిరిగి వచ్చి రావాలి అంటే ఆస్తి కావాలి అంటుంది, కానీ నా మనవడు అలా ఆలోచించలేదు. అప్పు కళ్యాణ్, ఇకపై మీరు కష్టాలు పడక్కర్లేదు, మీ అమ్మ మారుతుందో లేదో నాకు తెలీదు, ఇకపై నా మనవడు ఎటువంటి కష్టపడకూడదు, తన భార్యతో సంతోషంగా ఉండాలి. కళ్యాణ్ అప్పు, నా మాట విని మీరు మీ రూమ్లోకి వెళ్ళిపోండి, ఈ రోజు నుండి మీరు ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటుంది ఇందిరాదేవి. ఇక అప్పు చెయ్యి పట్టుకొని తన రూమ్కి వెళ్ళిపోతారు కళ్యాణ్. ఇదేంటమ్మా, ధాన్యలక్ష్మికి ఇష్టం లేకుండా నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావేంటి అనగానే, అత్త ఒక్క నిమిషం, చిన్నత్తయ్య గారు తన కొడుకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నారు, నీకేంటి మధ్యలో బాధ? ఆస్తి గురించి ప్రతిరోజు ధాన్యలక్ష్మి ఆంటీకి ఎన్నో చెప్పాలనుకుంటున్నారు, రేపు మీకు పెద్ద ట్విస్ట్ ఇస్తాను, మీరు ఊహించుకోలేరు అని చెప్పి వెళ్ళిపోతుంది స్వప్న. ఇదేంటి, అందరినీ విడదీయాలనుకుంటే అందరూ కలిసిపోతున్నారు. ఏదైతే ఏ ఈ కళ్యాణ్ అప్పు గురించి పక్కన పెట్టినా రాజ్ ఖచ్చితంగా కావ్య విషయంలో ఏ స్టెప్పు వేయడు, కావ్యకి విడాకులు ఇస్తాడు, అదొక్కది బయటుంటే చాలు ఈ ఇల్లు నాదవుతుంది అని అనుకుంటుంది రుద్రాణి.
ఇది ఇలా ఉండగా రాజ్ ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్మా తింటూ ఉంటారు. అల్లుడు గారు కాఫీ చైనా అనగానే మీరాగండి మమ్మీ, నువ్వు కూడా త్వరగా తిను, ఇంటికి వెళ్దాము అని అంటారు. ఏంటి, నేను నా కోడలితో పాటు ఉంటాననే ఇక్కడికి లగేజ్ తీసుకుని వచ్చాను. రాజ్, మేము చెప్పిన మాట నువ్వు వినకపోతే నువ్వు చెప్పిన మాట మేమెవ్వరం వినాలనుకోవటం లేదు. నువ్వు చేసిన తప్పుని నువ్వే సరిదిద్దుకుని ఇక్కడే ఇప్పుడే నా కోడల్ని ఇంటికి తీసుకుని వెళ్దాము పద అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, నేను నీకోసం వచ్చాను అని అంటారు. చూడండి, మీరు నా కోసం వచ్చినా నేను రాను అని అంటుంది. చూసావా మమ్మీ, ఈ కళావతి మీతో మంచిగా ఉంటుంది, నాతో ఇలాగే బిహేవ్ చేస్తుంది అనగానే, మరి ఇలా కాకపోతే ఎలా బిహేవ్ చేయను? భార్య ఓడిపోవాలని భార్య చేతితో ఉన్న అవే దొంగతనం చేసి గెలిచిన భర్తని నీ ఎక్కడా చూడలేదు. పై పైగా గెలిచానని పెద్ద గొప్పపోతున్నారు. నేనేదో ఓడిపోయానని నన్ను పుట్టింట్లో వదిలేశారు. అసలు మీకు ఏమైనా మైండ్ ఉందా అని అంటుంది. అలా అడుగు కావ్య, వాడి కాళ్ళ మీద వాడు గెలిస్తే నేను ఇక్కడికి వచ్చేదాన్ని కాదు. నా కోడలు వేసిన డిజైన్స్ని దొంగతనం చేసింది కాకుండా మళ్ళీ నా కోడలు ఓడిపోయిందని పుట్టింట్లో వదిలేస్తావా? అందుకే నేను ఇక్కడికి వచ్చాను. రాజ్, నాకు చాలా పని ఉంది, ఎందుకంటే నేను కూర్చొని భోజనం చేయలేను. నేను కనకం ఫ్యామిలీకి రుణపడి ఉండాలనుకోవటం లేదు. కావ్య, నేనేమైనా పని చేయాలా అని అంటుంది. మమ్మీ మమ్మీ మమ్మీ, అసలు వీళ్ళింట్లో నువ్వు అనగానే, ఏ నాయనా, నీలా దొంగతనం చేసే వాళ్ళకంటే ఇక్కడ చాలా మంచివారున్నారు, వెళ్ళు వెళ్ళు అని అంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా అప్పు ఇక అందరికీ కాఫీని చెయ్యాలని కిందికి వస్తుంది. చిన్నదిన చూసావా, అప్పు అందరికీ కాఫీలు చేసిస్తుందంట. వీళ్ళకి బాగా అలవాటు, ఎందుకంటే ఆ కావ్య కూడా ఈ ఇంటిని ముంచాలని అందరూ అడగకపోయినా కాఫీలు ఇచ్చేది. ఇప్పుడు స్వప్న అలా కాదు, మళ్ళీ అప్పు అలా తయారైంది అనగానే, చూడు రుద్రాని ఎలా తయారైనా నా కొడుకు నా ఇంట్లో ఉన్నాడు, అది చాలు. నేనే మెల్లిమెల్లిగా అప్పుని బయటికి పంపిస్తాను, నువ్వేమీ నాకు సలహాలు ఇవ్వద్దు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అప్పు గురించి ధాన్యలక్ష్మితో చెప్పిన మాటలన్నీ స్వప్న వింటుంది. అత్త, నిన్ను చాలా క్షమించేస్తున్నాను. ఈ ఇంట్లో వాళ్ళందరూ నువ్వెన్ని తప్పులు చేసినా క్షమిస్తున్నారు, కానీ నేను మాత్రం ఇకపై క్షమించాలనుకోవటం లేదు. ఇప్పుడే వెళ్ళాలి అని చెప్పి అప్పు దగ్గరికి వస్తుంది. అప్పు, కాఫీ చేశావా అని అంటుంది. అవును స్వప్నక్క అని అంటుంది. పాపం కావ్య కూడా ఇక్కడ ఉంటే మన ముగ్గురం ఈ ఇంట్లో కోడళ్ళిగా సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని అంటుంది. అవును, కానీ బావ ఎందుకు ఇలా మూర్ఖంగా ఉన్నారో అర్థం కావటం లేదు. బావ మారిపోతే మన కష్టాలన్నీ మారిపోతాయి అని అంటుంది అప్పు.
సరే అందరికీ కాఫీ ఇచ్చేసి నాకు ఒక విషయం చెప్పు అని అంటుంది. సరే అని చెప్పి అప్పు అందరికీ కాఫీ ఇస్తుంది. ఇక స్వప్న దగ్గరికి వచ్చి, ఏంటే ఏం కావాలి, నా దగ్గర నుండి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలా అని అంటుంది. అవునే అప్పు, పెళ్లి కాకముందు కూడా నువ్వే ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానివి, ఇప్పుడు నువ్వే ఇవ్వాలి. మా అత్త రుద్రాని ఉంది కదా అనగానే, ఉందిలే, ఈ ఇంట్లో పనికిరాని పనులు చేసేది ఆవిడే కదా, ఎందుకు తెలీదు, ఉంది అనగానే, ఇప్పుడు ఆవిడ ఆటలు కట్టించాలి అంటే మనిద్దరం ఒక ప్లాన్ వెయ్యాలి అని అంటుంది స్వప్న. మనిద్దరం ఎన్ని ప్లాన్లు వేసినా ఆ జుత్తులు మారనక్క మారదులే అనగానే, ఎందుకు మారదు, ఇన్ని రోజులు ఈవిడి గారిని భరించాము, ఆవిడ వెళ్ళిపోయిన భర్త అంటే మా మామగారిని వెతికి పట్టుకొని ఆవిడికి అంటగడితే ఇక మన మీద ధ్యాస ఉండదు, ఆవిడ కూడా తన కాపురం గురించి చూసుకుంటుంది అనగానే, మరి తన్ని ఎలా పట్టుకుంటావక్క అని అంటుంది. ఈ మధ్య ఆన్లైన్లో ఇంటి పేర్లు ఏది పెట్టినా ఎక్కడున్నా తెలిసిపోతుంది, అందుకే మా అత్తగారి ఇంటి పేరు చెప్తాను, నువ్వు ఆన్లైన్లో సెర్చ్ చెయ్యి, ఎలాగూ నీకు పోలీస్ ట్రైనింగ్లో ఉన్నావు కాబట్టి కొంచెం వాళ్ళకు కూడా తెలిసినట్టుంటుంది అనగానే, సరే స్వప్నక్క, నువ్వు మారిపోయిన వేళ ఈ ఇల్లు ముక్కలవకుండా హ్యాపీగా ఉంది అనగానే, నన్ను పొగిడావా తిట్టావా అని అంటుంది. ఏమో లేవే వస్తాను అని చెప్పి అప్పు ఇక పైకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ కోపంగా ఇంటికి తిరిగి వస్తారు. ఎవ్వరు ఏమీ కనీసం అడగకుండా పలకకుండా ఉలకకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. శాంత శాంత అని పిలుస్తారు. ఎందుకు సార్ అరుస్తారు? మీకు కాఫీ కావాలా, టీ కావాలా, భోజనం కావాలా, లంచ్ కావాలా, లేకపోతే మనశ్శాంతి కావాలా అని అంటుంది. అమ్మో అమ్మో అమ్మో, శాంతకు కూడా నోరు వచ్చిందంటే మీ అందరూ నన్ను ఎంత చీపుగా చూస్తున్నారో నాకు అర్థమైంది అనగానే, మనవడా చీపు గొప్ప అనేది మన ప్రవర్తనలోనే ఉంటుంది. నువ్వు ఇంతకుముందు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావన్నది శాంతకే కాదు బయట వాళ్ళకి కూడా తెలిసే అవకాశం ఉంది. ఇప్పటికైనా మారు, ఎందుకంటే చెట్టు వదిలిన కోతి పెళ్ళం విడిచేసిన భర్త ఒకటే అంటారు అని చెప్పి అనగానే, నేను విడిచడమేంటి, నేనే రావద్దన్నాను అనగానే, అందుకే కదా శాంత నిన్ను ప్రశ్నలు వేస్తుంది, శాంత లంచ్ తీసుకొని చివ్వు అని అంటారు. బాబుగారు లంచ్ వడ్డించేనా అని అంటుంది. అవసరం లేదు డాడీ, డాడీ మమ్మీ రానంటుంది అనగానే, నేనే ఏమీ చేయలేనురా, ఎందుకంటే నాకు కూడా కావ్య దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది, కానీ అక్కడ కృష్ణమూర్తి కనకం ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నాను అనగానే, అవునా అని అంటుంది ఇందిరాదేవి. అవునమ్మా, అపర్ణ అక్కడ ఉంది, నా కోడలు కూడా ఉంది, నా కోడలు చేతి వంట తింటూ ఆరోగ్యంగా ఉంటుంది అపర్ణ, నాకు కూడా అదృష్టం ఉంటే బావుండు అనగానే, వెళ్ళండి డాడీ, మీరు వెళ్ళండి, అమ్మమ్మ తాతయ్య వెళ్ళండి, అందరూ వెళ్ళండి, ఈ ఇంట్లో నేను మాత్రమే ఉంటాను అనగానే, నీకు తోడుగా నేను ఉంటాను అని అంటుంది రుద్రాణి. ఎందుకు మా రాజ్ ఆస్తులన్నీ కొట్టేయడానికా? అత్త నీకు ఒక షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను అనగానే స్వప్న మా అత్తకి నువ్వేంటి షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నావు అనగానే రాజ్ స్పెషల్ గెస్ట్ రాబోతున్నారు, ఇకపై మా అత్త రూటే సపరేట్ ఉంటుంది, ఇక మన గురించి పట్టించుకోదు అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది రుద్రాని. ఏం మాట్లాడటం కాదు, ఒక్కసారి డోర్ దగ్గరికి చూడండి అనగానే ఇక ఒక మనిషి తెల్లటి వస్త్రాలతో నడుచుకుంటూ వస్తారు. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఏంటి మా అత్తే షాక్ అవుతుంది అనుకుంటే అందరూ షాక్ అయిపోయారు. మా అత్త తన భర్తని వెతుక్కోక అలాగే వదిలేసింది. నా మామయ్య కాబట్టి మా మామయ్య గారిని వెతికి పట్టుకున్నాను. అత్త మామయ్య గారిని వెతికి పట్టుకున్నాను, ఇక కాపురాలు కూల్చే పనిలో మీరు వేలు పెట్టకుండా ఉంటారు అని అంటుంది స్వప్న. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అపర్ సుభాష్, ప్రకాష్ అందరూ అతని దగ్గరికి వెళ్తారు. బాగున్నావా బావా? నిజంగా రుద్రాని అన్న మాటలకి నువ్వు మనసు విరిచిపోయి పిల్లల్ని భార్యని వదిలేసడం ఎంతవరకు కరెక్ట్ అని అంటారు. సారీ రుద్రాని, ఎలా ఉన్నావు అని అంటారు. రుద్రానికి కోపం వస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ వస్తూ ఉంటారు. రాహుల్ అని పరుగు పరుగున రాహుల్నొచ్చి కౌగిలించుకుంటారు రుద్రాని భర్త శరత్చంద్ర. రాహుల్ వాళ్ళ నాన్నని చూసి షాక్ అవుతారు. ఇక ఎమోషనల్ అవుతారు రుద్రాని భర్త. చూడండి, మీ అమ్మ ఆశ వల్ల మీకు దూరమయ్యాను, కానీ ఎప్పటికీ మర్చిపోలేను మీ ప్రేమని అని చెప్పి అంటూ ఉంటారు రుద్రాని భర్త. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.